హాయ్ అండి, welcome to the latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి మాఘమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి బిగ్ సైజ్ బాలాజీ ధూప్ స్టాండ్స్, కల్పవృక్షాలు, అదేవిధంగా మనకి flower baskets, small size bowls, శంకు చక్ర దియాస్ ఇవన్నీ కూడా వచ్చాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి ఫస్ట్ వచ్చేసరికి స్మాల్ సైజ్ బౌల్స్ అండి. చూడండి, ఇవైతే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. మనకి ఈ విధంగా వస్తాయి. మనం చిట్టు గాజులు ఇవన్నీ, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. మనకి ఇప్పుడు శ్యామలా నవరాత్రులు అది వస్తున్నాయి కదా, లేదంటే కొద్ది కొద్దిగా ప్రసాదాలు అది వేసి పెట్టుకోవడానికి, లేదంటే ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ కింద అది ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మనకి ఇంచుమించుగా two point two and half inch వరకు వస్తుందండి. టూ పాయింట్ త్రీ ఆ విధంగా అయితే వస్తుంది. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. నేను ఈ ప్లేట్లో ఎయిట్ బౌల్స్ పెట్టి చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి చూడండి బౌల్స్. ఈచ్ వన్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ అండి. నెక్స్ట్ మనకి ప్లేట్ కావాలంటే మనకి టెన్ ఇంచెస్ ప్లేట్ అండి. ఈ విధంగా వస్తుంది చూడండి, చాలా బాగుంది. ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ సెవెంటీ రూపీస్ అండి. మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా ఎయిట్ బౌల్స్ అయితే పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ బేబీ ఉర్లీస్ కూడా చాలా మంది అడిగారు. సాలిడ్గా వస్తాయండి చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇవి కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. టూ పాయింట్ టూ విధంగా వస్తున్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి హాఫ్ ఇంచ్ హైట్లో అయితే వస్తుందండి. చాలా బాగుంటాయి ఇవి కూడాని. ఇవి కూడా చాలా మంది అడుగున్నారండి. స్టాక్ అయితే వచ్చాయండి ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర దియాస్ అండి. వెరీ స్మాల్ సైజు, చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. కొద్దిగా ఆయిల్ వేసుకు పెట్టుకోవడానికి ఇప్పుడు మాఘమాసం కదా, న్యూ మోడల్ అండి. చాలా బాగున్నాయి. శంకు చక్రం వచ్చాయి చూడండి. మనకి పేరు కాస్ట్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతున్నాయండి ఇవి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈ దియ్యా లెంత్ వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. పేరు కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఇందులోనే మనకి గణేష్ అండ్ లక్ష్మి ఉన్నాయండి. అదేవిధంగా కుబేరా కూడా ఉన్నారు చూడండి. ఈ ఫైవ్ కూడా వచ్చాయండి ఇప్పుడు స్టాకు. మనకి ఇవి ఏదైనా సరే ఈచ్ వన్ టూ హండ్రెడ్ పడుతుందండి. లక్ష్మి కానీ గణేష్ కానీ కుబేరా కానీ ఏదైనా సరే ఈచ్ వన్ టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సాలిడ్లోనే లక్ష్మీ బాలాజీ దియాస్ అండి. ఇవి కూడా చాలా స్పీడ్గా మూవ్ అయిపోతాయండి స్టాక్ రాగానే. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ అండి, ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లోత్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర కొంచాలండి. ఇవి ఇవి కూడా యాంటిక్లో వస్తాయి చూడండి. సాలిడ్ పీస్ అండి. మనకి హెవీగా వస్తుంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇప్పుడు వచ్చినవి అయితే కొంచెం వెయిట్ కూడా ఎక్కువ వచ్చాయి మనకి. మనకి టూ సైడ్స్ కూడా ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తాయండి. ఈ విధంగానే చాలా బాగుంది చూడండి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. టూ పాయింట్ త్రీ ఆ విధంగా అయితే వస్తుంది. లెంత్ కూడా మనకి సేమ్ అదే విధంగా వస్తుందండి, టూ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. కావాలంటే ఈ ప్లేట్ కూడా తీసుకోవచ్చు. మనకి త్రీ లెగ్స్ ప్లేట్ అండి. ఈ విధంగా లెగ్స్ వస్తాయి. కింద వచ్చేసరికి త్రీ ఇంచెస్ లెంత్లో వస్తుంది. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తిరుమల గోపురం అండి. తిరుమల గోపురాలు కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు మాఘమాసం కదా, సాలిడ్ పీస్ అండి. హెవీ వెయిట్ వస్తుంది. మనకి ప్యూర్ బ్రాస్లో వస్తుందండి. చాలా వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో. మనకి eight hundred grams seven fifty grams వెయిట్లో అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. హైట్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మేధా దక్షిణామూర్తి ఐడల్స్ అండి. చూడండి కార్వింగ్ ఎంత బాగా వస్తుందో. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి, చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఓన్లీ మేధా దక్షిణామూర్తి ఐడల్లో. హైట్ వచ్చేసరికి మనకి ఈ పై వరకు చూసుకుంటే ఇంచుమించుగా four point eight five inch వరకు వస్తున్నారండి. ఈ లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వచ్చేసరికి మనకి కామాక్షి దీపం అండి. శ్యామల నవరాత్రులు వస్తున్నాయి కదా, ఈ దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. స్మాల్ సైజ్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి ఓన్లీ. ఈ దియా వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్ అండి. మనకి వెయిట్ ఎక్కువలో వస్తుంది. మనకి టూ కేజెస్ వెయిట్లోని మనకి బాలాజీ అండ్ ఈ విధంగా శంకు చక్రం కూడా వస్తాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. సాలిడ్ పీసు చాలా బాగుంది చూడండి. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా గోవిందనామం కూడా వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. మనం ఈ పీట అయితే మనం విగ్రహాలు అది పెట్టుకోవడానికి అది కూడా యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా దూపుదాని కింద, లేదంటే లోపల దియ్యా పెట్టుకుని త్రీ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. హెవీ వెయిట్. మనకి హైట్ వచ్చేసరికి ఈ ధూప్ స్టాండ్ సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. సిక్స్ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. లెంత్ వచ్చేసరికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనం టూ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది చూడండి. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. కింద వచ్చేసరికి మనం ఇందులో ఆయిల్ వేసుకుని దియ్యా కింద కూడా పెట్టుకోవచ్చండి. అఖండ దీపం టైప్లో కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ పై పికాక్ వరకు చూసుకుంటే మనకి ఇంచుమించుగా five and half six inch వరకు వస్తుంది. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సూర్య ఫేస్లు అండి. సూర్య భగవాన్ ఫేస్లు చూడండి. మనకి ఇవి కూడా యాంటిక్లో వచ్చాయి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి ఇది లెంత్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుందండి. చాలా బాగుంది చూడండి. మనం హ్యాంగింగ్ కూడా ఉందండి, ఇక్కడ హోల్ ఉంది చూడండి, హ్యాంగ్ చేసుకోవచ్చు మనం వాల్కి అది కూడా. వెరీ బ్యూటిఫుల్ అండి. పూజా రూమ్స్ దగ్గర అది కూడా మనం హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ బాస్కెట్స్ అయితే వచ్చాయండి న్యూ మోడల్లో, నక్షి డిజైన్లోని చూడండి. మనకి ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. వెరీ బ్యూటిఫుల్ చూడండి. హ్యాండిల్ కూడా మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇది సాలిడ్ పీస్ అండి, లైట్ వెయిట్ కాదు. మనకి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి ఈ model two and half inches అండి. మనకి లెంత్ చూసుకుంటే ఎయిట్ ఇంచెస్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. లేదంటే మనం ఫ్రూట్స్ అది వేసి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి టేబుల్ పైన. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది కూడా న్యూ మోడల్ అండి. చూడండి చాలా బాగుంది. కొంచెం బిగ్ సైజ్ వస్తుంది మనకు. కొంచెం ఫ్లవర్స్ అది కూడా ఫ్రూట్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఇది మనం టేపై పైన అది పెట్టుకో టేబుల్ పైన అది పెట్టుకోవడానికి, డైనింగ్ టేబుల్ పైన అదిని వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఫ్లవర్ బాస్కెట్ కింద కూడా చాలా బాగుంది చూడండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. మనకి ఈ లెంత్ చూసుకుంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. కొంచెం బిగ్ సైజ్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చింది చూడండి. రెండు కూడా చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి చూడండి. రెండింటికి వేరియేషన్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి త్రీ స్టెప్ దియాస్ అండి. మనకి ఈ విధంగా త్రీ వస్తాయి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మనం త్రీ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ సింగిల్గా కూడా పెట్టుకోవచ్చండి. ఈ రెండు రిమూవ్ చేసుకుని ఈ పికాక్ ఇక్కడ పెట్టేసుకోవచ్చండి. లేదంటే టూ ఇన్ వన్ పెట్టుకోవచ్చు, లేదంటే త్రీ ఇన్ వన్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ పడతాయండి. చాలామంది అడుగున్నారు, ఇప్పుడైతే రీస్టాక్ అయినాయండి. మనకి హైట్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. పై వరకు చూసుకుంటే వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి అయితేనే చాలామంది అడిగారు, సాలిడ్గా ఉంటాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ దియాస్ అండి. చూడండి, ఇవి కూడా సాలిడ్ దియాస్ అండి. చాలా బాగుంటాయి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి మనకి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడతాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తున్నాయండి, త్రీ ఇంచెస్ లోపు వస్తున్నాయి. మనకి ఈ దియా లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా బాగున్నాయి, డిజైన్ అంతా కూడా చూడండి. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక మోడల్ అండి దియాస్. చూడండి, మనకి చేతితో ప్రమిద పట్టుకున్నట్టుగా ఉంది. వెరీ బ్యూటిఫుల్ అండి ఇవి కూడాని. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి ఇవి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఈ పొడవు చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇలా చూసుకుంటే మనకి టూ ఇంచ్ వరకు వస్తుంది. Pair cost only three fifty rupees అండి. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజ్ కల్పవృక్షాలు వచ్చాయండి. ఇవి కూడా చాలామంది అడిగారు మనకి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. మనకి హైట్ వచ్చేసరికి six inches six point two inches వరకు వస్తుందండి. ఈ లెంత్ కూడా చూసుకుంటే మనకి ఫైవ్ ఇంచెస్ పైన వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి కల్పవృక్షం ప్రైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బనానా ట్రీస్ అండి. చూడండి, బనానా ట్రీస్ కూడా చాలా మంది అడిగారు. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా లెవెన్ ఇంచ్ వరకు వస్తున్నాయండి పై వరకు చూసుకుంటేనే. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి. ఈ బనానా ట్రీస్ మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి only two thousand three hundred పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య ఉయ్యాలండి. చూడండి, మనకి వెన్న కృష్ణయ్య ఉయ్యాలుగుతున్నట్టుగా ఉంది. ఇది కూడా మనకి బ్లాక్ యాంటిక్లో వచ్చిందండి. యాంటిక్ ఫినిషింగ్లో మనకి మెయింటెనెన్స్ కూడా ఫ్రీ అండి. ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా వెయిట్ ఎక్కువ వస్తుందండి మనకి. చూడండి, కృష్ణయ్య ఉయ్యాలుగుతున్నట్టుగా ఉంది. ఇది కూడా మనం ఎవరికైనా మ్యారేజెస్కి అది గిఫ్ట్ కింద అది ఇవ్వడానికి చాలా బాగుంటుందండి. పై వరకు చూసుకుంటే మనకి నైన్ ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి హైట్ వచ్చేసరికి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. మనకి కృష్ణయ్య ఉయ్యాల ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి, one point three three K G అలా వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది.